మీరు ఎక్కడైనా సరే ప్రజలు కట్టిన గుడి చూసింటారు, ఆఖరికి రాజులు కట్టిన గుడి చూసింటారు, ఇంకా విచిత్రంగా రాక్షసులు కట్టిన గుడికి చూసింటారు. కానీ మన దేశంలోనే ఇలాంటి ఒక టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ ఓవర్ నైట్లు అయితే కట్టారు. ఇంకా దీన్ని కట్టింది ఎవరో తెలుసా? దయ్యాలు. అవును, నేనేం తప్పు చెప్పలేదు, మీరేం తప్పు వినలేదు. ఈ టెంపుల్ని దయ్యాలైతే కట్టాయి. వినడానికి చాలా షాకింగ్గా ఉంది కదా. ఇంకొక స్పెషాలిటీ అంటే తెలుసా, ఈ గుడి నిర్మాణంలో ఎటువంటి సున్నం కానీ సిమెంట్ కానీ ఇసుక కానీ వాడలేదు. కేవలం ఒక రాయి మీద రాయి పేర్చుకుంటేనే దాదాపుగా 115 అడుగుల ఎత్తు గోపురం అయితే కట్టాయి. దీనికన్నా షాకింగ్ న్యూస్ ఏంటో తెలుసా, ఈ గుడికి నిర్మాణానికి వాడిన రాయి అనేది ఆ చుట్టుపక్కల 100 కిలోమీటర్ల వరకు ఎక్కడా అనేది లేదు. ఇంత మిస్టరీతో కూడుకున్న ఈ గుడి గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. Hey hello friends, welcome to AVS for the information YouTube channel. Disclaimer, ఈ వీడియోలో ఉన్న ప్రతి ఒక్క పాయింట్ అలాగే ప్రతి ఒక్క విజువల్ అనేది చాలా వెబ్సైట్లలో సెర్చ్ చేసి అలాగే కొన్ని గ్రంథాల్లో చూసి గుడికి చెప్పడం జరిగింది. అండ్ అలాగే ఈ video only educational purpose and కొంతమంది నాలెడ్జ్ని పెంచడానికి చేయడం జరిగింది. వీడియో స్టార్ట్ చేసే కన్నా ముందు మీకు చెప్పేది ఏంటంటే, ఈ దయ్యాలు కట్టిన గుడి గురించి కొన్ని వివిధ వివిధ పాయింట్లు అయితే ఉన్నాయి. అండ్ 75% నుంచి 90% పీపుల్ ఇవి దయ్యాలు కట్టాయని నమ్మితే, ఇంకో కొంత 10% మాత్రం ఒక రాజవంశీకులు కట్టారని చెప్పి కొన్ని పురాణాలు అయితే ఉన్నాయి. మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ అనే జిల్లా నుండి సుమారుగా 60 కిలోమీటర్ల దూరంలో సిహోనియా గ్రామంలో ఈ టెంపుల్ అయితే ఉంది. ఇంకా ఈ టెంపుల్ పేరు కకన్‌మఠ్ ఆలయం. ఇంకా ఇందులో వెలిసేది సాక్షాత్తు శివుడే. చరిత్రకారుల ప్రకారం దీనిని 11వ శతాబ్దంలో కంచపఘట్ట రాజవంశీలకు చెందిన రాజు నిర్మించాడని, తన భార్య రాణి కకనవత్ శివభక్తురాలు కావడంతో ఆమె కోరిక మేరకు ఈ ఆలయాన్ని కట్టించారని చరిత్ర చెబుతుంది. అందుకే దీని పేరు గుడికి కకన్‌మఠ్ అనే పేరు వచ్చిందని కొన్ని పురాణాలు అయితే ఉన్నాయి. చరిత్ర మాత్రం ఒకలాగుంటే స్థానికుల కథలు మాత్రం మరొకలా అయితే ఉన్నాయి. ఈ గుడిని శివుడి ఆజ్ఞ మేరకు దయ్యాలు భూతాలు నిర్మించాయని అక్కడున్న వారంతా నమ్ముతుంటారు. కేవలం ఒకే ఒక్క రాత్రిలో ఈ భారీ ఆలయాన్ని పూర్తి చేయమని చెప్పి శివుడు ఆదేశించాడంట. తెల్లవారుజాము అవగానే పని అనేది ఇంకా పూర్తి కాలేదు. సూర్యోదయం కాగానే ఆ దయ్యాలు పనిని మధ్యలోనే వదిలేసి వెళ్లిపోయాయని చెప్పి ఆ చుట్టుపక్కల ఉన్న ఋషులు అలాగే కొంతమంది సైంటిస్టులు గుడికి చెప్తున్నారు. అందుకే ఇప్పుడు మీరు వీడియోలు చూస్తున్న ఆలయం అనేది పైభాగం ఇప్పటికీ సంపూర్ణంగా కంప్లీట్ కాలేదు. విచిత్రం ఏంటంటే ఈ ఆలయం చుట్టుపక్కల ఎక్కడ ఇలాంటి రాళ్ళు అనేవి దొరకలేదు. మరి అంత పెద్ద భారీ బండరాలను రాత్రి రాత్రికే అక్కడికి అంత ఎత్తుగా ఎవరు పేర్చారు? ఈ విషయం అనేది ప్రపంచంలో చాలా మిస్టరీగా మిగిలిపోయింది. ఈ ఆలయం యొక్క అసలైన అద్భుతం దాని నిర్మాణ శైలి. ఈ ఆలయాన్ని నిర్మించడానికి ఎటువంటి అంటుకునే వస్తువును ఉపయోగించలేదు. అంటే బిల్డింగ్ మెటీరియల్స్ లాంటివి ఎటువంటి యూజ్ చేయలేదు. కేవలం ఒక రాయి మీద రాయి పేర్చి అలా లైన్ పద్ధతిలో బ్యాలెన్సింగ్ చేస్తూ అమర్చారు. ఒకవేళ అక్కడ పెద్ద గాలి పెడితే ఈ ఆలయం అనేది ఊగుతున్నట్లు కనిపిస్తుంటుంది. కానీ వెయ్యేళ్ల నుంచి ఎన్నో భూకంపాలు, తుఫాన్లు వచ్చినా గుడికి ఇది చెక్కు చెదరలేదు. అంతేకాకుండా ఆ కాలంలోనే ఈ టెంపుల్ ని గ్రావిటీని సూచించి కట్టారు. 100% ఇది రాత్రికి రాత్రే కట్టారని చెప్పి సైంటిస్టులు అయితే ప్రూఫ్ ఇచ్చారు. కానీ నైట్ కి నైటే రాజులు అలాగే సైనికులు కట్టారంటే నమ్మడానికి లేదు. మరో విచిత్రం ఏంటంటే ఈ ఆలయం చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న గుడులన్నీ పడిపోయాయి. కానీ మధ్యలో ఉన్న ఈ ప్రధాన ఆలయం మాత్రం నేటికి గంభీరంగా నిలబడిపోయింది.
సైంటిస్టులు గుడికి ఈ గ్రావిటీ డిపెండ్స్ నిర్మాణాన్ని చూసి ఆశ్చర్యపోయారు. కొన్ని పురాణాల్లోని చరిత్రల ప్రకారం ఈ ఆలయం క్రీస్తు పూర్వం 1015 నుండి 1030 మధ్య కాలంలో నిర్మించబడిందని చెప్పి ఉంది. అంటే సుమారుగా 1000 ఏళ్ల క్రితమే ఈ ఆలయాన్ని నిర్మించారు. అంతేకాక ఇన్ని మిస్టరీలతో నిండిపోయిన తర్వాత ఈ కకన్‌మఠ్ ఆలయం నేడు archaeologist survey of India ASI ఆధ్వర్యంలో అయితే ఉంది. అక్కడికి వెళ్ళిన వారు ఏం చెప్తున్నారంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా అయితే ఉండి అదే సమయంలో ఏదో తెలియని భయం గుడికి కదులుతుందని చెప్పి అక్కడికి వెళ్ళిన మనుషులు అయితే చెప్తున్నారు. మనుషులు కట్టినా దయ్యాలు కట్టినా ఈ గుడి అనేది ప్రపంచంలో చాలా మంచి పేరు పొందింది. నాకు తెలుసు ఈ గుడి అనేది చాలా మందికి తెలియదు. ఈ గుడిని దయ్యాలే కట్టాయని చెప్పి చాలా మంది నమ్ముతున్నారు. ఒకవేళ ఇది రాజులే కట్టారనుకుంటే సరే, ఒకవేళ మనం ముందు పురాణాల్లో చెప్పినట్టుగానే ఇది ఒకవేళ రాజులే కట్టారనుకుంటే ఓవర్ నైట్ లో అసలు ఎలా కట్టగలరు? కకన్‌మఠ్ ఆలయం అనేది కేవలం ఒక స్థిరమైన కట్టడమే కాదు, అది మన పూర్వీకుల ఇంజనీరింగ్ ప్రతిభతో నిర్మించారు. లేదా అందరూ చెప్తున్నట్టుగానే దయ్యాలే నిర్మించని ప్రపంచంలోనే ఫస్ట్ గ్రావిటీ టెంపుల్ అనేది ఇండియాలోనే ఉంది. అది మనం అదృష్టంగా భావించాలి. ఈ వీడియో చూసిన తర్వాత మీరే కామెంట్ చేయండి, ఈ గుడిని నిజంగా రాజులు కట్టారా లేదా దయ్యాలు కట్టాయా? ఒకవేళ మీకు అర్థం కాకుంటే చెప్పండి, ఒక 30 నుంచి 40 మినిట్స్ లెంత్లో చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. అండ్ ఫైనల్గా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి ఒక ఇన్ఫర్మేషన్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. అండ్ మర్చిపోకుండా కామెంట్లో ఇంకా లెంత్ కావాలనుకుంటే ఫుల్ వీడియోని కామెంట్ చేయండి. మళ్ళీ ఇలాంటి ఒక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.